Young director Sailesh Kolanu natural star Nani combination లో వస్తోన్న movie Hit the third case. గతంలో వచ్చిన Hit the first case, Hit 2 the second case సినిమాలు బ్లాక్ బస్టర్ అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే తొలి పార్ట్లో విశ్వక్సేన్, సెకండ్ పార్ట్లో అడవిశేష్ నటించగా ఈ థర్డ్ సిరీస్ లో హిట్ 3లో నాని అర్జున్ సర్కార్ అనే పవర్ఫుల్ పోలీస్ గా కనిపించబోతున్నారు. అర్జున్ సర్కార్ గా నాని తన నట విశ్వరూపం చూపించబోతున్నాడని ఆ మధ్య రిలీజ్ అయిన టీజర్ చూస్తే తెలిసింది. ఇక తాజాగా ట్రైలర్ లో అంతకు మించిన హింసని రుచి చూపించారు Nani. Hit 3 trailer launch event Vizag లోని సంగం థియేటర్ లో జరిగింది. ఈ సందర్భంగా థియేటర్ బయట నాని ఫ్యాన్స్ భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. వైజాగ్ అల్లుడైన నాని వారి అభిమానానికి ముగ్ధుడైపోయాడు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ ను ఉద్దేశించి మాట్లాడుతూ, 15 ఏళ్ల క్రితం నా పెళ్లికి ముందు ఓ అమ్మాయిని కలిసేందుకు వైజాగ్ వచ్చేవాడినని, ఆ తర్వాత ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను. అప్పుడు ఇప్పుడు వైజాగ్ వస్తోంది ప్రేమ కోసమే. వేరే ఊరికి వెళ్తే నన్ను అన్నా తమ్ముడ్లా చూస్తారు, కానీ వైజాగ్ వస్తే అల్లుడుగానే చూస్తారు అంటూ నాని చెప్పుకొచ్చారు. ఇక హిట్ 3 అనేది మనకు అలవాటు లేని కొత్త జానర్. కొత్తగా ఏది వచ్చినా మన ప్రేక్షకులు ఆదరిస్తారు కాబట్టి మే 1కి మీరు నేను కలిసి గెలుస్తామన్న నమ్మకం ఉంది అన్నారు. జనాల మధ్య ఉంటే అర్జున్, మృగాల మధ్య ఉంటే సర్కార్, అదే వైజాగ్ లో మీ మధ్య ఉంటే అల్లుడు అంటూ నాని ఫ్యాన్స్ ని ఉర్రూతలూగించారు. అంతేకాదు, భయపడే వాళ్ళు సినిమా చూడొద్దని నాని తెగేసి చెప్పారు. తాను యాక్షన్ సినిమాల్లో కనిపించాలని కోరుకుంటున్న వాళ్ళు మాత్రమే మే 1న థియేటర్స్ కి రావాలని, లవ్ స్టోరీలు, ఫీల్ గుడ్ సినిమాలు మాత్రమే చేయాలనుకునే వాళ్ళు ఆ రోజు థియేటర్ వైపు రావద్దని సరదాగా కామెంట్ చేశారు. మే 1కి మ్యాడ్నెస్ తప్పదని, ఇలాంటి ఈవెంట్లు ఇంకా ఇంకా కలిసి చేసుకుందామంటూ ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చారు నాని. మరి చూద్దాం హిట్ 3 హిట్ కొడుతుందో లేదో.